చెరోదారి గులాబీల ఆశలన్నీ ఆవిరి. చెరోదారి అంట బీఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా చెప్పుకునేటటువంటి ఇద్దరు నాయకులు కేటీఆర్, హరీష్ రావు. వీళ్ళిద్దరి మధ్యలో కొంత కోల్డ్ వార్ జరుగుతున్నట్లు మనకు స్పష్టంగా కనబడుతున్నది. ఒక్కొక్క కార్యక్రమానికి ఒకరు వెళ్తున్నారు. కొంత అసెంబ్లీలోనేమో హరీష్ రావు మాట్లాడుతుంటే బయట వివిధ కార్యక్రమాలను, జిల్లాల పర్యటనలు, వివిధ నిరసన కార్యక్రమాల్లో మాత్రం కేటీఆర్ పాల్చుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు కొంత ఆధిపత్యం ప్రదర్శించాలనే ధోరణితో వ్యవహరిస్తున్నట్లు మనకు స్పష్టంగా కనబడుతున్నది. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత ఎవరు? ఈ ప్రశ్న వచ్చినప్పుడల్లా పార్టీ 2-3 గ్రూపులుగా చీలుతుంది. మొదటి నుంచి కేసీఆర్ వెన్నంటే ఉన్న హరీష్ వర్గం ఒకటైతే, వారసత్వంతో రాజకీయాలు నడుపుతున్న కేసీఆర్ కవిత వర్గాలు మిగిలినవి. ముఖ్యంగా హరీష్, కేటీఆర్ వర్గాల మధ్య ఈ పంచాయతీ తరచు జరుగుతుంటుంది. తాజాగా మరోసారి ఈ గ్రూప్ గొడవ తెరపైకి వచ్చింది. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకల కోసం ఓవైపు ఏర్పాట్లు జరుగుతుండగా పనులన్నీ దగ్గరుండి హరీష్ రావు చూసుకుంటున్నారు. ఇదే సమయంలో కేటీఆర్ కార్యకర్తలను సమాయత్తం చేస్తూ హడావిడి చేస్తుండటంతో క్యాడర్లో కన్ఫ్యూజన్ నెలకొంది. బాధ్యతలు ఇద్దరికీనా లేక కేటీఆర్ బల నిరూపణ కోసమా తాపత్రయపడుతున్నారా అనే చర్చ జరుగుతున్నది. ఖచ్చితంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి అయితే కొంత చిక్కుముడి వచ్చి అయితే పడ్డది. ఏదైతే మనం బాహుబలి సినిమా చూస్తాం కదా, బాహుబలి సినిమాలో కూడా బిజ్జల దేవునికి ఒక శివగామి దేవికి ఒక పెద్ద సమస్య వచ్చి పడుతుంది. తన మాహిష్మతి రాజ్యానికి కాబోయే యువరాజు ఎవరనేటటువంటి దాని మీద ఎవరైతే బిజ్జల దేవుడు, ఇంకో బల్లాల దేవుడు బాహుబలి, ఈ ఇద్దరి మధ్యలో కొంత ఇద్దరు ఏ ఏ విద్యలో పెట్టినా వాళ్ళు ఇద్దరు కొంత సమ ఉజ్జీవులుగా ఉంటారు. మరి అప్పుడు అసలు ఈ సింహాసనం ఎవరు అధిష్ఠించాలనేటటువంటి దాని మీద అనేక రకాలుగా కసరత్తులు జరుగుతాయి. ఇంకొక సైడు బిజ్జల దేవుడు కుట్రలు అన్నుతుంటాడు. అంతిమంగా ఆ బాహుబలిలో జరిగింది ఏందో మనకు అంతా చూసిందే. సేమ్ బాహుబలి సినిమా వ్యవహారం కూడా మళ్ళొకసారి ఇక్కడ మనకు రిపీట్ అవుతున్నట్లు మనకు స్పష్టంగా కనబడుతుంది. మరి ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబంలో మరి అంతిమంగా నిజంగా మనం చెప్పుకోవాలంటే కొంత సుదీర్ఘంగా తెలంగాణ రాష్ట్రం ఉద్యమ సమయంలో కూడా కేసీఆర్కు ఎన్నాంటి ఉండి ఉద్యమాన్ని నడిపించిన దాంట్లో దొంగ దీక్షలు చేయొచ్చు, పెట్రోల్ తెచ్చుకొని అగ్గిపేట మర్చిపోవచ్చు, ఏది ఏం చేసినా కొంత హరీష్ రావు అయితే సుదీర్ఘకాలంగా అగ్రెసివ్గా పనిచేసింది మాట మాత్రం వాస్తవం. ఏదైతే కల్వకుంట్ల ఈ కేటీఆర్ డ్రామారావు ఎవరైతున్నాడో ఉద్యమం నడుస్తున్నప్పుడు కూడా ఆయన అమెరికాలో ఏదో చిన్న చిప్పలు కడుక్కునే ఉద్యోగం చేసుకుంటూ అక్కడనే ఉండి ఆయన సంపదను సక్కన పెట్టుకుంటా ఆయనది ఆయనే చూసుకున్నాడు. కానీ ఆయన పెద్ద ఉరగబెట్టింది అయితే ఏం లేదు.
తండ్రి సాటి బిడ్డ అనుకొని చెప్పుకోవచ్చు. మరి ఆయన రాష్ట్రం ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం రాబోతుందని కొంత హడావిడి మొదలైందో అప్పుడు అమెరికా నుంచి అన్ని వదిలేసి వచ్చి ఈడ తన పెత్తనం ఏ రకంగా చెలాయించాడు, తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ 10 సంవత్సరాలు ఏ రకంగా వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు, అంతస్తులు సంపాదించుకున్నాడు, ఫామ్ హౌజులు కట్టుకున్నాడు, ఇవన్నీ మనం చూసిందే. ఈ ఇద్దరి మధ్యలో ఇట్లుంటే మళ్ళీ ఇంకొక సైడ్ కల్వకుంట్ల కవితమ్మ కూడా తారాజువాలకైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి నేనేం తక్కువ, నేను కూడా దాదాపు 6 నెలలు జైల్లోకి పోయొచ్చిన నాకేం తక్కువ అని ఆమె కూడా వివిధ కార్యక్రమాలు చేసుకుంటున్నది. ఆమె కూడా ఎక్కడికి పోయినా ఆమెను కూడా అక్కడ కొంత జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలు సీఎం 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 అని కవితని అంటున్నారు, సీఎం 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 అని హరీష్ రావుని అంటున్నారు, సీఎం సీఎం అని కేటీఆర్ని అంటున్నారు. మరి అంతిమంగా మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏమైపోతాడు, అసలు వీళ్ళ కుటుంబ కుంపటి ఎక్కడికి వెళ్తుంది అనేటటువంటిది చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. వరంగల్ సభా స్థలాన్ని పరిశీలించిన హరీష్ రావు అంట జన సమీకరణ కోసం తనదైన వ్యూహాలంట. కానీ సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన కేటీఆర్ చూద్దాం ఏం జరుగుతుంది అనేటటువంటిది కొంత తెలిస్తే ఆగితే తెలిసిపోతుంది. అట్టహాసంగా బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ పనులంట, మునుపెన్నడు లేని విధంగా ఏర్పాట్లు. చూద్దాం ఏం జరుగుతుంది. మరి అంతిమంగా బాహుబలి ఎవరైతారు, బిజ్జల దేవుడు ఎవరైతాడు, బల్లాల దేవుడు ఎవరైతారు అనేటటువంటిది కొంతకాలం నిర్ణయిస్తుంది. ఐక్యత రాగం.